ఇప్పుడు మనం పావు కేజీ వంకాయలు వచ్చేసి చాలా చాలా బాగున్నాయి ఫ్రెష్గా. ఇవి వచ్చేసి మనం గుత్తి వంకాయ విత్ పూరి కాంబినేషన్ చేసుకుందాం, ఎలా ఉంటుందో దానికి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. చిన్నది బాండి పెట్టుకున్నాను. బాండి హీట్ అయిన తర్వాత పల్లీలు, కొద్దిగా బుడ్డలు ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఎండుమిరప కొబ్బరి వేసాను. కొబ్బరి ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి, ఇప్పుడు మనం నువ్వులు వేసుకుందాం. తర్వాత వేసుకుందాం ఒక 3 యాలకులు. కాబట్టి చేస్తున్నది కొద్ది కొద్ది క్వాంటిటీ, ఎంత మీరు ఎక్కువ చేసుకుంటే అంత క్వాంటిటీ. చెక్క, పువ్వు, 2 యాలకులు వేసుకోండి, చాలా బాగుంటుంది. లాస్ట్కు నువ్వులు వేసుకుందాం, అప్పుడు బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఒక్కటి బిర్యానీ ఆకు కూడా వేస్తున్నా, స్మెల్ కోసమే, అదేం గ్రైండ్ అవుతుంది కదా అని. ఇక్కడ చూస్తూ ఉన్న బిర్యానీ ఆకు కనిపిస్తుందా కనిపించదా అని కనిపించింది, వేసేద్దాం ఒక్క బిర్యానీ ఆకు. లాస్ట్కు నువ్వులు వేద్దామని. అదిగోండి స్మెల్ బాగుంటుందని. ఇవన్నీ గ్రైండ్ చేసుకొని బాగా, అప్పుడు గ్రేవీ బాగుంటుంది, మనకు వంకాయ గుమగుమలాడిపోతుంది. ఇదిగోండి లాస్ట్కు నువ్వులు వేసాను. అదిగోండి చిటపట చిటపట అంటున్నాయి. ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి. నేను టమాటా వేసాను, ఉప్పు వేసాను, పసుపు వేసాను. మీకు చూపించడం మర్చిపోయాను. ఆల్మోస్ట్ మగ్గడానికి వచ్చినాయి. ఇక్కడ వచ్చేసి వంకాయలన్నీ ప్రిపరేషన్లో పెట్టి పెట్టాను అనమాట. పావు కేజీ వంకాయలు ఇవి కరెక్ట్గా అన్నీ కట్ చేసి ఫస్ట్ ఉప్పు పసుపు వేసి వాటర్లో ఇవి వేసి కటింగ్ చేసేసి దీనిలో నింపాను. ఇలా ఫ్రై చేసుకున్న మసాలా మొత్తం ఇది దీంట్లో ఫ్రై చేసుకున్నాం కదా. అప్పుడు వంకాయలు చూడండి ఎలా మగ్గిపోయాయో, మెత్తగా అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న మసాలా వేసేద్దాం.
ఏం చూస్తున్నారు? అన్ని సైడ్స్ వెతికించండి. గవర్నమెంట్ డేటాబేస్ చాలా ఉంది. మనం తలుచుకుంటే.
అంత వేసిన తర్వాత ఒక పెద్ద గ్లాస్ నీళ్ళు. మీకు గ్రేవీగా ఉంటే ఇష్టమా, కొద్దిగా జ్యూసీ జ్యూసీగా ఉంటే ఇష్టమా, ఎలా ఉంటే బాగుంటుందో మీరే చెప్పాలి. నేనైతే కొద్దిగా గ్రేవీ, ఇవి మనం అన్నంలోకైనా పూరిలోకైనా కొద్దిగా బాగుంటుంది కదా నంచుకునేలా ఉంటే. కొద్దిగా ఆయిల్ పైకి రావాలి. అప్పుడు ఒక చిన్న బెల్లం ముక్క వేసుకుంటే మనకు వగరు పోతుందన్నమాట.
కొద్దిగా వాటర్ వేద్దాం. మోస్ట్ అన్నీ వేసేసినాము. కొద్దిగా హై ఫ్లేమ్ పెట్టి కొంచెం పైకి బుడగల్లా వస్తాయి కదా, అప్పుడు మనం సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఒక్కసారి కలుపుదాం. మసాలా పొడి మసాలా కాబట్టి కొంచెం వాటర్లో కలసాలి కాబట్టి ఇలాగా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు పొంగు వస్తుంది చూడండి. ఇప్పుడు మనం కొద్దిగా తీసుకుని టేస్ట్ చూద్దాం. ఉప్పు అన్నీ సరిపోయినాయి అలాని ఇంక ఇప్పుడే వేసుకోవాలన్నమాట. మళ్ళీ తర్వాత కొంచెం గ్రేవీ తిక్కుగా అయిన తర్వాత వేయడానికి రాదు.
ఎంతమంది వచ్చారు చూడు.
కొద్దిగా ఉప్పు తక్కువ ఉంది, కొద్దిగా ఉప్పు,
చాలా చిలిపి చేష్టలు చేస్తూ ఉంటాడు. రేపు అర్ధరాత్రి అందరూ
చిన్నది బెల్లం ముక్క.
కాల్షియం, విటమిన్ డి మరియు ప్రోటీన్తో పాటు.
ఇంకా సిమ్ములో పెట్టి ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం కలుపుకుంటే రెడీ. ఇప్పుడు మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న పూరి పిండి ఇప్పుడు పూరీలు చేసేసుకుందామా? చాలా బాగుంటాయి. ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా ఒకసారి చెక్ చేద్దాం. అలా పైకి వస్తే హీట్ ఎక్కినట్లు. ఇప్పుడు మనం చిట్టి చిట్టి పూరీలు వేసేసుకుందాం. బాగా హీట్ ఎక్కాలి ఆయిల్, అప్పుడే పూరీలు వేస్తే బాగా ఇలా పొంగుతాయి అన్నమాట. అదిగోండి, మనం పూరి పిండి కూడా సపరేట్ దొరుకుతుంది, ఆ పిండి అయితే కూడా ఇలా బాగా పొంగుతాయి. ఒక హాఫ్ అన్ అవర్ కూడా బాగా మనం నానబెట్టుకుంటే పిండి బాగుంటుంది. మనం ఇలా వైట్ కాల్చుకోవచ్చు, లేదంటే గోల్డ్ బ్రౌన్ కలర్లా పూరీలు ఉంటాయి కదా మనం హోటల్ స్టైల్లో, అలా కూడా కాల్చుకోవచ్చు. వేడి వేడి పూరీలు, మసాలా వంకాయ, గుత్తి వంకాయ ఇంకా ఆల్మోస్ట్ కావడానికి వచ్చిందని అవతల పెట్టేసినాను. జస్ట్ ఇంకా 5 మినిట్స్ ఉంటే అన్నీ రెడీ. ఇంకా తినేద్దాం. తినడానికి రెడీగా ఉన్నాడు మా వారు, నేను. ఇంకా తినేయడమే. Okay, bye bye. Next long వీడియోలో కలుసుకుందాం, ఓకేనా? Have a sweet dreams. Bye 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 bye.